నెక్స్ట్ సేమ్ అందులోనే మరో డిజైన్ అండి. Just design flower change, colours అన్నీ సేమే, బట్ అయినా సరే మేము చూపించాలి కదా. సో బాటిల్ గ్రీన్ అనమాట, డార్క్ బాటిల్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో. సో కలర్స్ అన్నీ సేమ్, ఏదో ఒక లీఫ్ చేంజ్ అలానే కానీ మొత్తం అన్నీ సేమ్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వచ్చేసి blue, dark blue. So sari అయితే స్మూత్ ఉంది. సో ఇదంతా జరీ అండి, మీకు ఏదైతే కనిపిస్తుందో మొత్తం జరీ అనమాట. Dark wine colour, dark wine. So grand పళ్ళు ఉంటుందండి, పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్. సో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రీన్, నెక్స్ట్ బ్లూ. సో మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. బ్లూ,
మండిపోతుంది.
నెక్స్ట్ ఆనంద్ బ్లూ, చాలా లైట్గా పడుతుంది, డెఫినెట్గా డార్క్ ఉంటుంది. ఆనంద్ బ్లూ, పింక్, పింక్. ఈ కలర్ అయితే సూపర్గా ఉంది. సో లావెండర్, మంచి లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసి green, Lux green. So Lux green check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి కలెక్షన్ అయితే. లక్స్ గ్రీన్ లైట్గా పడుతుంది, బట్ ఇది లక్స్ గ్రీన్ అదేనా.